సారీ, ఈ మార్నింగ్ కోళ్ళు ఒకటే అరవడం వల్ల క్లాస్ మధ్యలో స్టాప్ అయింది. కోళ్ళు అలానే అరుస్తున్నాయి. మనం వాటి గురించి అవసరం లేదు, మనం క్లాస్ చెప్పుకుందాం. అనవతరెడ్డి తర్వాత అనవేమారెడ్డి వస్తాడు. అనవేమ అనవతరెడ్డికి ఒక కొడుకు ఉంటాడు, ఆయన కుమారగిరి అనమాట. ఆయన ఇంకా చిన్నవాడు కావడంతోన ఇక్కడ అన్ని తిరుగుబాట్లు ఎక్కువ జరుగుతుండడంతో చిన్నపిల్లాన్ని రాజుగా చేయడం బాగోదు అన్నట్లు తమ్ముడైనట్ల అనవేమారెడ్డి వచ్చేసి రాజ్యానికి వస్తారనమాట పదమూడు వందల అరవై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు. ఇంకా అనవతరెడ్డి వచ్చేసి అనవేమారెడ్డి వచ్చేసి అనవే అనవత తమ్ము అనవతరెడ్డి యొక్క తమ్ముడు అనమాట. ఈయన ఏం చేస్తాడంటే వేంగి రాజ్యం ఉంటుంది కదా, వీళ్ళ రాజ్యంలోనే సామంత రాజ్యం అనమాట. వేంగి రాజ్యంలోనే భక్తిరాజు అని ఆయన ఉంటాడు. భక్తిరాజుకి కొడుకులు ఉంటారు, దేవచోడుడు, చోడభీముడు అని. వీళ్ళిద్దరూ రాజ్యం కోసం కొట్లాడుతుంటారు అనమాట. ఈ చోడభీముడు భార్య ఉంటుంది కదా, ఆ భార్య సోదరుడు సోదరుడు భార్య వచ్చేసి అనవేమని హెల్ప్ అడుగుతారు. ఈ అనవేమారెడ్డి చోడభీమునికి హెల్ప్గా వెళ్తారు అనమాట. వీళ్ళు కళింగ దండయాత్రలో కూడా పాల్గొంటారు అనమాట. ఇది అయిపోయిన తర్వాత చోడభీమునికి హెల్ప్ చేసిన తర్వాత చోడభీముడు గెలుస్తాడు. చోడభీముడిని వెంట పెట్టుకొని కళింగ దండయాత్రలోన దువ్వూరు రెడ్ల సాయంతో కూడా కళింగ దండయాత్రని వెళ్తారనమాట. దువ్వూరు రెడ్డిలోన అల్లాడ రెడ్డి అని ఆయన ఇంపార్టెంట్ అనమాట. ఈ అల్లాడ రెడ్డి కొంచెం మేజర్ రోల్ ప్లే ప్లే చేస్తాడు ఈ రెడ్డి రాజుల్లోన. కళింగ దండయాత్రలో కూడా పాల్గొంటారన్నమాట దువ్వూరు రెడ్లు. దువ్వూరు రెడ్లు అంటే చాలామంది ఉంటారు వీళ్ళు. వాళ్ళలో ముఖ్యమైన వాడు అల్లాడ రెడ్డి అనమాట. ఈ కళింగ దండయాత్ర వల్ల పెద్దగా ఉపయోగం ఉండదు, నష్టం కూడా ఉండదు, వెళ్ళి వచ్చేస్తారు అంతే. తర్వాత విజయనగరంని ఓడించి శ్రీశైలాన్ని ఆక్రమిస్తారన్నమాట రెడ్డి రాజులు. అప్పుడు మనకి బుక్కరాయల కాలంలోన వీళ్ళు ఆక్రమిస్తారు కదా, వీళ్ళని ఆక్రమిస్తారు కదా. సో అనవత రెడ్డి వచ్చేసి ప్రతీకారంగా విజయనగరాన్ని కూడా ఆక్రమిస్తారు. అంటే వాళ్ళన్న కాలంలో ఎవరైతే తిరుగుబాటు చేశారో వాళ్ళందరి మీద ఈయన తిరుగుబాటు చేస్తారన్నమాట అనవ అనవేమారెడ్డి. సో విజయనగరాన్ని ఓడించేసి శ్రీశైలాన్ని ఆక్రమిస్తాడు. ఇది వచ్చేసి ఈయనకి వచ్చేసి చరిక సహాయ ప్రజాపరిత ప్రజాపరిత చతుర్వేదోపాయ అనే బిరుదులు ఉన్నాయన్నమాట. ఈయన వచ్చేసి ఈయన మంత్రి వచ్చేసి మామిడి పెద్దనామాత్యుడు అనమాట. అనవతరెడ్డి అనవేమారెడ్డి తమ్ముడు వచ్చే అనవేమారెడ్డికి మా మంత్రి వచ్చేసి మామిడి పెద్దనామాత్యుడు. తండ్రిలానే ఈయన కూడా వైదిక మతాభిమాని, శైవ మతాభిమాని అనమాట. గోవుల్ని అంటే ఆవుల్ని అనేక ఊర్లని దానం చేస్తాడనమాట, బ్రాహ్మణులకు కానీ వ్యక్తులకు కానీ దానం చేసేస్తాడు. ఇంకా శ్రీశైలంలో శిరోమండపం అనే మండపాన్ని నిర్మించాడు. ఈ శిరోమండపం అనేది ఒకటి వీళ్ళ భక్తి కొంచెం ఘోరంగా ఉంటుంది. మనం సమాజం గురించి చెప్పుకునేటప్పుడు చెప్పుకుందాం. అయినా శ్రీశైలంలో శిరో వీర శిరోమండపంని అనే మండపాన్ని నిర్మించామన్నమాట. మనకి ఈ టెంపుల్లోకి లోపలికి వెళ్తుంటే మధ్యలోనే ఉంటుంది, చూడొచ్చు. అక్కడ వీళ్ళ శాసనాలు కూడా ఇచ్చింటారు. శాసనం అంటే బోర్డు మీద రాసింటారు అనమాట. ఇంకా సింహాచలంలోన అనవేమాపురి అనే మండపాన్ని నిర్మించారనమాట. సింహాచలం నరసింహస్వామి టెంపుల్ ఉంది కదా, అక్కడ అనవేమాపురి అనే మండపం కూడా నిర్మించాడు. ఇంకా ప్రతి సంవత్సరం వసంతోత్సవం అనే ఉత్సవాన్ని చేస్తారనమాట. వసంతోత్సవం అనేది విజయనగర రాజుల కాలంలో కూడా చేస్తారు. ఇక్కడ ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట. ప్రతి సంవత్సరం వసంతోత్సవం చేస్తాడు. కవుల్ని చాలామందిని పోషించాడు అనమాట.
ఇంకా అనవేమారెడ్డి తర్వాత అవ అవ అనవోతారెడ్డి తమ కొడుకు వచ్చేసి కుమారగిరి. ఈ కుమారగిరి పదమూడు వందల ఎనభై ఆరు నుంచి నాలుగు వందల రెండు వరకు పరిపాలిస్తాడనమాట. ఇంకా ఈయన కాలంలోన చందోలు మాచిరెడ్డి మనవడు ఉంటాడు పెదకోమటి వేమ. ఈ పెదకోమటి వేమారెడ్డికి కుమారగిరికి గొడవ జరుగుతుంది రాజ్యం కోసం. పెదకోమటి వేమారెడ్డి వీళ్ళు కూడా దాయాదులు అనమాట. పెదకోమటి వేమారెడ్డికి కుమారగిరికి చాలా డిస్టర్బ్ చేస్తుంది. కాకపోతే నన్ను ఎలాగైనా కూడా అయిపోగొట్టాలనే ఉద్దేశంతోనే అలాగే చెప్తున్నా. డిస్టర్బ్ అంటే సారీ, కాకపోతే నేను కంపల్సరీ దీన్ని ఈరోజు అయిపోగొట్టాలనే కూర్చున్నాను అనమాట. అది అరుస్తూనే ఉంటుంది. గుడ్లుకి వచ్చింది, గుడ్డు పెట్టడానికి వచ్చింది, అది మావే కోళ్ళు, ఏమనుకోకండి. ఇంకా కుమారగిరి కుమారగిరికి పెద కోమటి వేమారెడ్డికి గొడవ జరుగుతుంది. కుమారగిరికి బావమరిది ఉంటాడు కాటయ్య వేమారె వేముడు, కాటయ్య వేమారెడ్డి ఆయన పేరు, కాటయ్య వేముడు అంటారు. కాటయ్య వేముడు వేముడు కుమారగిరి ఇద్దరు కలిసి పెద కోమటి వేమారెడ్డిని ఓడిస్తారు. తర్వాత డెబ్బై ఏడు నుంచి ఎనభై ఎనిమిది వరకు ఈ యుద్ధం జరుగుతుంది అనమాట. పెద కోమటి వేమారెడ్డికి వీళ్ళకి యుద్ధం జరుగుతుంది. ఆ యుద్ధంలో కుమారగిరి అంత దాన్ని ఏమంటారు, అంత సావ సామ సాధ్యుడు కాదు కాబట్టి ఈయన బామర్దిని కాటవేముడిని రాజ్యం మీద కూర్చోబెడతామట. ఎనభై ఏడు ఎనభై ఎనిమిది ఆ ప్రాంతంలోన కాటయ్య వేముడు పరిపాలిస్తాడు అనమాట. వాళ్ళ బామర్ది పరిపాలిస్తాడు. ఈ కాలంలోనే ఏం చేస్తాడంటే విజయనగరం రత్న భండార్ అనే తిప్పన అని ఆయన ఉంటాడు. ఆ తిప్పన వీళ్ళ మీదకి వస్తాడు అనమాట. దండయాత్రకు వస్తే ఆయన నుంచి వినుకొండని ఆక్రమిస్తాడు. విజయనగరము విజయనగర సామ్రాజ్యం నుంచి అంతకుముందు శ్రీశైలంని వాళ్ళ బాబాయ్ ఆక్రమించాడు కదా, ఈయన వినుకొండని ఆక్రమిస్తాడనమాట. కళింగ ప్రాంతంలోన రేచర్ల నాయకులు కూడా దండయాత్రలు చేస్తారు. ఆ టైంలో వీళ్ళు వాళ్ళకి ఆపోజిట్గా పోరాడతారు అనమాట. వీళ్ళు కళింగ ప్రాంతంలో కొంచెం సాధించింటారు కదా, సో అట్లా ఇక్కడ ఏం జరుగుతుందంటే బహమనీ సుల్తాన్లు రేచర్ల నాయకులు ఒకటైపోతారు. బహమనీ సుల్తాన్లకి విజయనగర రాజులకి పడదు. సో విజయనగర రాజులు వీళ్ళకి ఆపోజిట్గా ఉన్నారు కదా, బహమనీ రాజ్యం రేచర్ల నాయకులతో కలిసిపోతారు కదా, విజయనగర విజయనగరం వాళ్ళు వీళ్ళతో కలుస్తారు, రెడ్డి రాజులతో కలుస్తారు అనమాట. వాళ్ళు ఇద్దరు సంధి చేసుకుంటారు. సో మీరు రెండు తీసుకున్నారు కదా మాకు, అంటే మేము వినుకొండ తీసుకున్నాం, మీరు శ్రీశైలం తీసుకున్నారు కదా, విజయనగరము మాకు ఇచ్చేయండి, శ్రీశైలం మాకు ఇచ్చేయండి, వినుకొండ మీరు తీసుకోండి అని చెప్తారన్నమాట. అంటే సంధి చేసుకుంటారు. విజయనగరం రాజుల్లో దేవరాజు ఒకటవ దేవరాయలు ఉంటాడు అనుకుంటా. ఒకటవ దేవరాయలు వచ్చేసి విజయనగర సామ్రాజ్యంలో ఉంటాడు. మేము శ్రీశైలం తీసుకుంటాం, మీరు వినుకొండ తీసుకోండి, సంధి చేసుకుందామని సంధి చేసుకుంటారు అనమాట. ఆ టైంలోనే కాటయ్య వేముడు తిరుగుబాటు చేసిన తూర్పు ప్రాంతానికి ఒక రాష్ట్రానికి చేసి అనవోతారెడ్డికి రాజప్రతినిధిగా నియమిస్తాడనమాట. అనవోతారెడ్డి ఎవరంటే ఈ కుమారగిరి కొడుకు అనమాట. ఈ కాటయ్య వేముడు తిరుగుబాటు చేసి మొత్తం అన్నీ ఆక్రమించింటాడు కదా, ఆ ప్రాంతాలన్నీ ఒక రాష్ట్రంగా చేసి కొడుకుని అనవోతారెడ్డిని రాజప్రతినిధిగా నియమిస్తాడు. ఎవరు? కుమారగిరి కొడుకు అనవోతారెడ్డి, వాళ్ళ నాన్న పేరు పెట్టింటాడు. ఇంకా మిగిలిన ప్రాంతాలని సీమలుగా, వీళ్ళ రాజ్యాల్ని సీమలుగా విభజిస్తారన్నమాట. ఆ సీమలకి నమ్మదగిన వాళ్ళని నియమిస్తారన్నమాట, రాజప్రతినిధిగా నియమిస్తారు. ఇంకా అల్లాడిరెడ్డి సాయంతోన ఈయన తర్వాత వస్తుంది అనవోతారెడ్డి వాళ్ళ నాన్న కుమారగిరి చనిపోయిన తర్వాత అల్లాడిరెడ్డి సాయంతోన తిరుగుబాటు చేస్తాడు అనమాట. అది తర్వాత చెప్తాను.
ఇంకా రాజమండ్రిని పరిపాలన చేస్తాడు. కాటయవేముడు కూతుర్ని అని కూతురు వచ్చేసి అనితల్లి అనమాట. ఈ అనితల్లి గురించి చెప్పుకున్నాం మనం, ఈమె సల్ కలవచేరు శాసనం ఉంది అన్నట్లు చెప్పుకున్నాం కదా అనితల్లి. ఈమెని అల్లాడి రెడ్డి కొడుకుంటాడు కదా, అల్లాడి రెడ్డి వచ్చేసి మనకి దువ్వూరి రెడ్డిలో ఉంటాడు ఆయన. అల్లాడి రెడ్డి కొడుకు రెండవ కొడుక్కి ఇచ్చి పెళ్లి చేస్తాడు. కాటయవేముడు కూతుర్ని అల్లాడి రెడ్డి ఫస్ట్ కొడుక్కి ఇస్తాడు. చెల్లెల్ని అల్లాడి అల్లాడి రెడ్డి రెండో రెండో కొడుక్కి ఇచ్చేది పెళ్లి చేస్తాడు అనమాట. మొత్తానికి మేనత్తని మేనకోడల్ని అన్నదమ్ములకి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఎవరు? కాటయవేముడు, అల్లారెడ్డి. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇంకా అని తల్లిని వీరభద్రారెడ్డికి ఇచ్చి వివాహం చేస్తారనమాట. అనపర్తి శాసనం వచ్చేసి నాలుగు దిక్కుల్లో రాజులతో స్నేహ సంబంధం గురిందంటే కుమారగిరి ఇప్పుడు మనకి వీళ్ళు కొండవీడుని పరిపాలిస్తారు కదా, కొండవీడికి నాలుగు దిక్కులో ఉన్న రాజులు వీళ్ళతో స్నేహం చేస్తారు అన్నట్లు అనపర్తి శాసనం చెప్తుందనమాట. ఇంకా అందరూ హ్యాపీగా ఉన్నట్టు ఉంటారు కదా, నాలుగు దిక్కుల్లో మనకి సేఫ్టీగా ఉన్నారు బంధువులు అనే టైంలోనే ఇంకా శాంతి భద్రతలు బాగున్నాయని ఈయన దాన్ని ఏమంటారు రాజ్య పోషణ అంతా బాగుంది, ఇంకా కళాపోషణ చూసుకుందాం అన్నట్లు కళాపోషణ సాహిత్య పోషణ మొదలుపెట్టాడు అనమాట. ఈయన మంచి రసికుడు అనమాట, కళాపోషణ ఎక్కువ రసికుడు. ఈయనకి లకుమాదేవి అనే నర్తకి ఈయనకి ఉంటుంది కదా. ఇప్పుడు మనకి మాజల్దేవి ప్రతాపరుద్రునికి ఎలాగో ఈయనకి లకుమాదేవి అలాగనమాట. ఈయనని వసంతరాయలు, కర్పూర వసంతరాయలు కూడా అంటారు. ఎందుకంటే ప్రతి సంవత్సరం వసంతోత్సవం జరిపిస్తున్నాడు కాబట్టి ఆ పేర్లు వచ్చాయన్నమాట. ఇంకా గణపవరం శాసనంలో ఏముందంటే కొడుకు అనవతరెడ్డి ఉన్నాడు కదా మనకి ఇక్కడ ప్రతినిధిగా నియమించే అనవతరెడ్డి చనిపోతాడు అనమాట. ఈ చనిపోయిన టైంలోన మళ్ళా సామంతులు బహుమనులు తిరుగుబాట్లు చేస్తాడు, కరువులు వస్తాయి, అంతర్యుద్ధాలు జరుగుతాయి. అంతర్యుద్ధాలు ఎందుకు జరుగుతాయంటే ఇక్కడ ఉంటాడు కదా పెద్ద కోమటి వేమారెడ్డి. ఈ పెద్ద కోటి కోమటి వేమారెడ్డి ఎప్పుడెప్పుడు రాజ్యం ఆక్రమిద్దామా అని చూస్తు చూస్తుంటాడు. సో అన్ని గొడవలు జరిగే టైంలోన కుమారగిరి వెంకట కోమటి వేమ అంటే వాళ్ళ కుమారగిరి కటవే వేమ కొడుకు చనిపోయిన తర్వాత, కుమారగిరి కొడుకు చనిపోయిన తర్వాత కుమారగిరి కటవేముడు పెద్ద కోమటి వేమునికి యుద్ధం జరుగుతుంది. ఎందుకు యుద్ధం జరుగుతుంది అంటే నీకు కుమారగిరికి కొడుకు చనిపోయిన తర్వాత ఎలాగో నాకే రాజ్యం రావాలి కదా, ఇప్పుడే ఇచ్చే అన్నట్లు కోమటి పెద్ద కోమటి వేమారెడ్డి గొడవ చేస్తే ఆ యుద్ధంలో పెద్ద కోమటి వేమారెడ్డి గెలుస్తారన్నమాట. ఇంకా పెద్ద కోమటి వేమారెడ్డి ఈ రాజ్యాన్ని ఆక్రమిస్తాడు. పెద్ద కోమటి వేమారెడ్డి ఈయన గురించి ఇంకా పద్నాలుగు వందల రెండు నుంచి పద్నాలుగు వందల ఇరవై వరకు యుద్ధ పరిపాలిస్తాడు. ఈయన కాటవేమునితోన రెండవ హరిహర రాయలతోన హరిహర రాయల యొక్క సేనాని చౌడ చౌడప్ప సేనాని అంటారు. రెండవ వీళ్ళు ఇప్పుడు విజయనగర రాజులు వచ్చేసి మనకి కుమారగిరికి సామా అది సంధి చేసుకొని వాళ్ళకి హెల్ప్ చేస్తారు కదా. సో కాటవేముడు ఏం చేస్తాడంటే కుమారగిరి కోసం, కుమారగిరి చనిపోయిన తర్వాత మళ్ళా ఆ రాజ్యం కోసం పెద్ద కోమటి వేమారెడ్డితో గొడవ జరుగుతుంది అనమాట. రెండవ హరిహర రాయల కాలంలోన జరుగుతుంది. ఆ యుద్ధంలో కూడా పెద్ద కోమటి వేమారెడ్డి గెలుస్తాడు. తర్వాత పెద్ద పెద్ద కోడ కోమటి వేమారెడ్డి విజయనగర సామ్రాజ్యంతోన మైత్రి చేసుకుంటాడు, అంటే స్నేహం చేసుకుంటాడు. ఎందుకంటే రెండవ హరిహరరాయలు చనిపోయిన తర్వాత మొదటి దేవరాయ వస్తాడు. మొదటి దేవరాయని పెద్ద కోమటి వేమారెడ్డి ఫ్రెండ్షిప్ చేసుకొని కాటయ్య వేమారెడ్డిని యుద్ధంలో చంపేస్తాడు అనమాట. కాటయ్య వేమారెడ్డి చనిపోయిన తర్వాత కాటయ్య వేమారెడ్డి కొడుకు ఉంటాడు, రెండవ కుమారగిరి అనమాట. ఈయన రెండవ కుమారగిరి అనేవాడు చిన్నపిల్లాడు. ఈ రెండవ కుమారగిరికి అల్లాడి రెడ్డికి ఈ రెండవ కుమారగిరి రెడ్డిని అల్లాడి రెడ్డి చేరదీసి మళ్ళా నీకు రాజ్యం ఇప్పిస్తాను అన్నట్లు పెద్ద కోమటి వేమారెడ్డితోనే గొడవ జరుగుతుంది. అర్థమైందా? ఇప్పుడు అల్లాడి అల్లాడి రెడ్డికి కాటయ్య వేముడు, అల్లాడి రెడ్డి కొడుక్కి కాటయ్య వేముడు కూతురుని ఇస్తాడు, చెల్లిని ఇస్తాడు కదా. సో కాటయ్య వేముడు కొడుకు రెండవ కుమారగిరికి అల్లాడి రెడ్డి హెల్ప్ చేస్తాడు అనమాట. సో ఆ హెల్ప్ చేసినా కూడా పెద్ద కోమటియే గెలుస్తాడు, పెద్ద కోమటి వేమారెడ్డి గెలుస్తాడు. ఆ టైంలోన బహమనీ సుల్తాన్లు కూడా వీళ్ళకి హెల్ప్ చేస్తారు. సో మొదటి దేవరాయలకి అల్లాడి రెడ్డికి ఫ్రెండ్షిప్ ఉంటుంది. మొదటి దేవరాయలకి అల్లాడి రెడ్డికి ఫ్రెండ్షిప్ ఉన్నందుకే అల్లాడి రెడ్డి అల్లాడి మొదటి దేవరాయ పెద్ద కోమటి వేమారెడ్డి నుంచి అల్లాడి రెడ్డికి హెల్ప్ చేస్తాడు. సో వాళ్ళు వాళ్ళు కొట్లాడుకొని మొత్తానికి పెద్ద కోమటి వేమారెడ్డి గెలుస్తాడు. ఆ తర్వాత వెలములు ఉంటారు కదా పద్మనాయకులు, వాళ్ళతో యుద్ధంలో చనిపోతాడు అనమాట. కాకపోతే ఈయన మంచి రాజనీతి పరుడు, విద్యా పోషణుడు, మహాపండితుడు అనమాట. ఈయన కాలంలోనే వామన భట్ట బాణుడు అని ఆయన ఉంటాడు. ఇంకా శ్రీనాథుడు కూడా ఈయన ఆస్థానంలో ఉంటాడు అనమాట. కవుల్ని ఎక్కువ పోషిస్తాడు ఈయన కూడా. ఈయన ఇంకా లాస్ట్ వాడు వచ్చేసి రాచవేముడు. ఈ రాచవేముడు పెద్ద కోమటి వేమారెడ్డి కొడుకు అనమాట. కాకపోతే ఈయన అసమ అసమర్థుడు. సో ఇంకా విజయనగర సామ్రాజ్యంలో కలిసిపోతాడు అనమాట. ఒకవైపు కళింగ నుంచి దండయాత్రలు జరిగితే ఇంకోవైపు విజయనగర సామ్రాజ్యం దండయాత్రలకు వస్తుంది. సో దక్షిణ ప్రాంతం విజయనగరంకి, ఉత్తర ప్రాంతం గౌపతికి వచ్చేస్తుంది. ఈయన కాలంలో ఏమైనా చెప్పుకోవాలని ఉంటే తల్లి ఉంటుంది, పెద్ద కోమటి వేమారెడ్డి భార్య నూరాంబిక అనే, ఈమె సంతాన సాగరం అనే చెరువు చదివిస్తుంది. ఆ చెరువుకి జన జననొబ్జగుండ అనే కాలువను తవ్వేస్తాడు అనమాట. ఇది అమీనాబాద్ శాసనంలో ఉంది. ఇంకా ఈయన కాలంలో సైన్యము, ధనము అంతా తగ్గిపోతుంది అనమాట. సో పురిటి పన్ను కూడా విధిస్తారు అనమాట. పురిటి పన్ను అంటే ఎవరైనా జన్మించినప్పుడు కూడా పన్ను విధిస్తారు అనమాట. సో దాంట్లో కూడా పన్ను విధిస్తే ఇంకా ప్రజలకి ఏం నచ్చుతుందో చెప్పు, ప్రజలకు కూడా నచ్చలేదు. ఎల్లయ్య అనే బలిజ నాయకుడు ఇంకా చంపేస్తారనమాట. ఆ పన్ను అలా ఎందుకు విధిస్తూ ఉన్నట్లు ఎల్లయ్య అనే బలిజ నాయకుడు చంపేస్తారనమాట. ఇక్కడతో వీళ్ళ రాజుల చరిత్ర అయిపోయింది. రాజులు మీకు ఎంత గుర్తున్నా గుర్తుకుండకపోయినా జస్ట్ ఒకసారి చదువుకోండి, మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్స్. కాకపోతే యుగ విశేషాలు అయితే ఇంపార్టెంట్. ఈ యుగ విశేషాలు కూడా ఆల్మోస్ట్ కాకతీయులకి ఎలా ఉంటుందో, విజయనగర సామ్రాజ్యంలో ఎలా ఉంటుందో, మధ్యన ఉన్న వీళ్ళు కూడా సేమ్ అట్లా ఉంటారు. మధ్యన కాదు, వీళ్ళు ఆల్రెడీ అక్కడ విజయనగర సామ్రాజ్యం జరుగుతూనే ఉంటుంది మనకి. హరిహరరాయలు, బుక్కరాయలు, మొదటి దేవరాయలు, రెండవ దేవరాయలు వీళ్ళందరి కాలంలోనే ఈ రెడ్డి రాజులు జరుగుతుంటాయి. కాబట్టి యుగ విశేషాలు విజయనగర సామ్రాజ్యానికి దీనికి సేమ్ ఉంటాయి. కాకపోతే కొంచెం సాహిత్యంలో డిఫరెన్స్ ఉంటుంది. కొంచెం మంది కవులు వాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, అక్కడ డిఫరెన్స్ ఉంటాయి అనమాట. ఇంకా రాజకీయాలు వచ్చేసి కాపాయి నాయకుడు ఓరుగల్లు మనసున నాయకుడు వాళ్ళ చెందినవాడు కదా. కాపాయి నాయకుడు ఓరుగల్ని, వెలములు రాచకొండని వీళ్ళు ఏం పెట్టుకున్నారంటే ఆంధ్ర దేశాధీశ్వర అని బిరుదు పెట్టుకున్నారు. ఎవరు? కాపాయి నాయకుడు. వెలములు, వెలములు అంటే పద్మనాయ రేచర్ల పద్మనాయకులు వీళ్ళందరూ కాపయ నాయకుడు మన మున్సూరు నాయకుల్లో ఒకడు, వేమలు వచ్చేసి పద్మనాయకులు. వీళ్ళందరూ ఆంధ్ర దేశాధీశ్వర అనే బిరుదులు, ఆంధ్ర సురత్రాణ అనే బిరుదులు పొందారనమాట. పెదకోమటి వేమారెడ్డి మాత్రము ఆంధ్ర క్షమామండల కండ అనే బిరుదు పొందాడు. ఇంకా వీళ్ళ రాజ్యంలోన ఇంకా సేమ్ కాకతీయుల్లోనే ఉంటుంది. రాజుకు సలహాగా సేనాపతి, ప్రధాని, పురోహితుడు ఉంటాడు. యువరాజు మెయిన్, వర్ణ వ్యవస్థ ఉంది, వైదిక ధర్మాన్ని పాటించారు. ఇంకా రాజ్యాన్ని సీమలుగా, సీమల్ని నాయంకరాలుగా, నాయంకరాలని గ్రామాలుగా డివైడ్ చేస్తారనమాట. గ్రామానికి పెద్దగా పనిద్ద పన్నిద్ద రాయగండ్రులు ఉంటారనమాట. పనిద్ద రాయగండ్రులు అంటే మనకి ఆయకార్లు అని చెప్పాం కదా, వాళ్ళలోన రెడ్డి, కరణం, తలారి వీళ్ళు ఇంపార్టెంట్ అనమాట. తలారిని అరేకుడు అని కూడా అంటారు. ఇంకా న్యాయ వ్యవస్థనికి వస్తే న్యాయానికి న్యాయస్థానాలు ఉంటాయి, ప్రత్యేక న్యాయానికి ప్రత్యేక ధర్మాసనాలు కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా వీళ్ళు కూడా మనకి విష్ణుకుండలు చేసినట్ల దివ్య పరీక్షలు చేశారు, కఠిన శిక్షలు అమలుపరిచారు. బ్రాహ్మణులకి మరణ శిక్షలు కూడా అమలు చేశారు కఠినంలోన. అంగక్షేదము, శిరచ్ఛేదం, మరణ శిక్షలు అంటే తలకాయ నరకడం కూడా ఉంటాయి, తర్వాత చేతులు నరకడం ఇలాంటివి ఉంటాయి అన్నమాట శిక్షలు. అయితే బ్రాహ్మణుల్ని ఏం చేయకూడదు కాబట్టి వాళ్ళకి అవమానంగా చేసేవాళ్ళు అనమాట. ఇప్పుడు ఒక కుక్కని, కుక్క ఒక కాలు ఉంటుంది కదా, ఆ కాలు ముద్రని ముఖం ముఖం పైన ముద్రించి గాడిద పైన ఊరేగించేవాళ్ళు అంట బ్రాహ్మణుల్ని ఏవైనా తప్పు చేస్తే. సో చాలా అవమానంగా ఉంటుంది కదా. ఇంకా పన్నులు వచ్చేసి చాలా ఎక్కువ ఉన్నాయన్నమాట. భూమి శిస్తులో ఎట్లా చేసేవాళ్ళు అంటే పంటలో ఆరో వంతు, ఒకటి బై ఆరో వంతు మనకి ఫస్ట్ నుంచి వచ్చిందే కదా, ఒకటి బై ఆరో వంతు భూమి శిస్తు. తర్వాత చాలా ఊళ్ళు ఉంటాయి కదా, రాజ ఊళ్ళు, రాజుకి సంబంధించిన ఊళ్ళు కవులకి దానం చేసేవాళ్ళు అంట. ఆ కవులు ఏం చేసేవాళ్ళు, కౌలుకి ఇచ్చేవాళ్ళు. కౌలు అంటే కౌలు, కౌలు అంటే మనకి దాన్ని ఏమంటారు, కూరికి చేసుకుంటారు అంటారు కదా. ఈ కౌలు సొంతంగా చేసుకోలేరు, సో రైతులకి కౌలుకి ఇస్తారు. ఆ కౌలు వసూలు చేసేటప్పుడు చాలా కఠినంగా ఉండేవాళ్ళు అన్నట్లు శ్రీనాథుడు రచించాడు అనమాట. వీళ్ళ కాలంలో యుద్ధాలు చాలా ఎక్కువ జరిగాయి కాబట్టి సైనిక పోషణకి ఎక్కువ ఖర్చు అయ్యేది. తర్వాత యుద్ధంలో కాల్బలం, అశ్వబలం అంటే ఇంకా మనకి ఇక్కడ గజం కూడా లేవు, అంటే ఏనుగులు కూడా అంతరించిపోయినాయి. అశ్వబలం ఉంది, కాల్బలం ఉంది. కాల్బలం అంటే మనుషులు అనమాట, అశ్వబలం అంటే గుర్రాలు, ఇవి ఉన్నాయి. తర్వాత గిరిదుర్గాలు అంటే కొండలపైన ఉండే కోటలు ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. కాకపోతే యుద్ధంలో కూడా చాలా పైశాచికంగా నరుక్కునే వాళ్ళు అనమాట. అంటే వాడు ఏమి వాడు ఓడిపోయినా ఒప్పుకున్నా కూడా నరికేయడమే, అంత పైశాచికంగా ఉండేవాళ్ళు అనమాట. ఇంకా సైనికులు వెళ్ళే దారిలోన వాళ్ళు నీళ్ళు తాగుతారు కదా, నీళ్ళు తాగే దాంట్లో విషం కూడా కలిపేవాళ్ళు అనమాట. ఇంకా రణము రణం కుడుపు అనేది ఒకటి ఆచారం ఉంది. రణం కుడుపు అంటే ఇప్పుడు యుద్ధంలో ఎవడైనా చనిపోయి ఉంటాడు కదా, వాడు వాడిని ముక్కలు ముక్కలుగా నరికి వాడి కండని రక్తంని అన్నంలోకి కలిపి బలిదేవతలకి దానం ఇచ్చి, అంటే బలిదేవతలకి దాన్ని ఏమంటారు ప్రసాదంగా పెట్టేవాళ్ళు అనమాట. రణం కుడుపు అంటే యుద్ధంలో మృతుల్ని రక్త మాంసాలతో నివేదన నివేదన రక్తాలతో నివేదన చేసేవాళ్ళు అనమాట. ఇంకా ఆర్థిక పరిస్థితి అంటే వీళ్ళ కాలంలోనే వృత్తి సంఘాలు కానీ మనకి కాకతీయుల్లో ఉన్నట్లు వృత్తి సంఘాలు, సమయాలు, సంతలు ఎక్కువ లేవు అనమాట, ఉన్నవి తక్కువ. వ్యవసాయం ప్రధానము. ఇంకా శూద్రులు శూద్రులు అంటే మనకు తెలుసు కదా, వాళ్ళే వ్యవసాయం చేసేవాళ్ళు. నాలుగో ధర్నాలలో వీళ్ళు ఒకవైపు రాజులు ఉన్నా కూడా అందరు రాజులు ఉండరు కదా, మూడు కులాలు కాప, వెలమ, రెడ్డి, ఈ మూడు కులాలు మాత్రమే రాజ్యాన్ని వెళ్ళాయి. మిగతా మిగతా కులాలందరూ వ్యవసాయం చేసుకుంటూ ఉన్నారు. కొంతమంది బ్రాహ్మణులు రాజుల దగ్గర పనిచేస్తూనే అక్కడ విసుగు చెంది వ్యవసాయం కూడా చేశారనమాట. పంటలు వచ్చేసి వరి, జొన్న, సజ్జ, చెరుకు, నువ్వులు, పత్తి ఉన్నాయి. తర్వాత కలమశాలి, సిరాముఖ, పతంగ ఇవి వరిలో రకాలు అనమాట. మనకి బ్రీడ్స్ ఉంటాయి కదా, ఇట్లా వరిలో రకాలు సోనా మసూరి మనకి ఇలా ఉన్నాయి ఇప్పుడు బాస్మతి అట్లా. వాళ్ళ కాలంలో కలమశాలి, సిరాముఖ, పతంగ అనేవి. ఇంకా జొన్నల్ని ఆహారంగా తినేవాళ్ళు అంట. జొన్న కూడా అంటే మనం ఇప్పుడు వరిని తింటాం కదా, వాళ్ళు ఆ టైంలో జొన్నలు తినేవాళ్ళు అనమాట. జొన్నల తర్వాత ఎక్కువ లభించే సజ్జ. ఇంకా వరిని మాత్రం ఓన్లీ ధనవంతులు మాత్రమే తినేవాళ్ళు అనమాట వరిని. ఇంకా వీళ్ళ కాలంలో అరటి, ద్రాక్ష, కొబ్బరి ఇవి కూడా పండించేవాళ్ళు. పరిశ్రమల విషయానికి వస్తే బట్టల పరిశ్రమ అంటే వస్త్ర పరిశ్రమలు ఎక్కువ ఉండేవి. ఇవి పల్నాడు, వినుకొండలోన ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు బట్టలు తయారు చేసేవాళ్ళని చెప్పారు. తర్వాత వీళ్ళకి అనుబంధంగా ఇప్పుడు బట్టలు తయారు చేస్తున్నారంటే రంగుల రంగులు పరిశ్రమ కూడా ఉండాలి కదా, సో నీలిమంది తయారు చేసేవాళ్ళు అంట. పంచానం వారు, పంచానం వారు అంటే మనకి కుమ్మరి, కంసాలి, కమ్మరి వీళ్ళు ఉంటారు కదా, వీళ్ళని పంచానం వారు అంటారు. వీళ్ళు పంచలోహాలతో వస్తువులు, కత్తులు కూడా తయారు చేస్తారు అనమాట. నిర్మల్ కత్తులు బాగా ఫేమస్. తర్వాత ఆ కాలంలోనే గాజు రెక్కల తలుపులు అంటే మనకి గ్లాస్తో గ్లాస్తో చేసిన తలుపులు ఉంటాయన్నమాట. ఆ తలుపులు వాడారు, అద్దాలు కూడా వాడారు. సో వీళ్ళ కాలం నుంచే మనకి అద్దాలు, కాగితం కూడా వాడుకలోకి వచ్చింది. మన వాళ్ళు ఉత్పత్తి చేయలేదు కానీ విదేశాల నుంచి కాగితాన్ని, గాజుని దిగుమతి చేసుకున్నారని శ్రీనాథన్ రచనలో ఉంది. కాగితాన్ని ముస్లింలు ఇన్వైట్ చేశారు అని చెప్తారు. కాగితాన్ని ముస్లిం వాళ్ళు తీసుకొచ్చారని శ్రీనాథన్ రచనలో ఉంది అనమాట. తర్వాత వాణిజ్యంలోనే ఎక్కువ వైశ్యులు, తెలిక వాళ్ళు, బలిజ కులాలు పార్టిసిపేట్ చేసే ఎక్కువ వ్యాపారాలు వాళ్ళే చేసేవాళ్ళు. ఇంకా ప్రధాన నగరాలు, పుణ్యక్షేత్రాల్లోనే వాణిజ్యం చేసేవాళ్ళు అనమాట. పెద్ద పెద్ద పట్టణాలు కానీ మంచి పుణ్యక్షేత్రాలు ఇప్పుడు మనకి తిరుమల, శ్రీశైలం ఎలా ఉన్నాయో వాళ్ళకప్పుడు సింహాచలం, శ్రీశైలం ఎక్కువ కదా, ఆ టైంలోనే వాణిజ్యం చేసేవాళ్ళు. ఇంకా సంతాలు, జాతరలు, వసంతోత్సవాలు ఎక్కువ క్రయ విక్రయాలు జరిగేవి అనమాట. ఇంకా విదేశీ వాణిజ్యం వచ్చేసి మోటుపల్లి ఓడరేవు ఉంటుంది కదా మనకి, కాకతీయుల కాలం నుంచి మోటుపల్లి ఓడరేవే కదా, అక్కడ విదేశీ వాణిజ్యం జరిగేది. విదేశీ వాణిజ్యం అంటే ఏ ఏ దేశాల కంటే జాఫ్నా, సింహాలం అంటే శ్రీ శ్రీలంక, సమత్ర, మలయ, ఇండో చైనా వీటన్నిటికీ జరిగేవి అనమాట. ఏం అరుస్తారా నాయన ఇది. ఓకే, మనం కాన్సన్ట్రేట్ చేద్దాం. మతం, వీళ్ళ మతం వచ్చేసి ఆల్మోస్ట్ శైవ మతాభిమానులు వీళ్ళు. ముసు ముసునూరు వాళ్ళు రెడ్డి నాయక రాజుల్లోనూ మొదటి వారు శైవ మతాదులు. రెడ్డిలోన, పద్మనాయకుల్లోన, చివరిలోన వైష్ణవం వస్తారనమాట. ముసునూరు అయితే మొత్తానికి వైష్ణవ శైవమే ఉంటుంది. శైవం వచ్చేసి తీవ్రవాదంగా చెలరేగుతుంది అనమాట. మనకి ఫస్ట్లో పాశుపతి అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. తర్వాత కాలాముఖులు, కాపాలికులు వచ్చేసి ముఖ్యంగా కా కాలాముఖులు వచ్చేసి భైరవుడు, మైలార దేవుడు అంటే శివుడే భైరవుగా భైరవుడుగా మైలార దేవుడుగా కొలుస్తారనమాట. రణం కుడుపు అని చెప్తాం కదా, ఆ రణం కుడుపు అంత వైల్డ్గా ఉండేది అనమాట భైరవారాధన. వీళ్ళు తాంత్రిక పూజ విధానం అంటే ఇంకా మంత్రశక్తులు, క్షుద్రశక్తులు కూడా పూజించారు అనమాట. కాళ్ళు, చేతులు, తలలు, నాలుకలు ఇవి నరుక్కోవడం, కోసుకోవడం ఇవన్నీ ఉండేవన్నమాట. దేవునికి నైవేద్యంగా కాళ్ళు నరికి ఇవ్వడం, కండ కోసి ఇవ్వడము, తలలే నరుక్కోవడం ఇలాంటివి చేసుకున్నారు. ఇంకా చంపుడు గుడులని కొంచెం సపరేట్గా ఇంకా వాటి కోసమే ఉండేవన్నమాట. శ్రీశైలంలో శిరోమండపం అని చెప్పాం కదా, దాన్ని వచ్చేసి ఈ కొండ మీద నుంచి దూకి చావడం కూడా ఒక దైవభక్తిగానే పెట్టుకున్నారనమాట. దైవం పేరుతోనే ఆత్మార్పణం అంటే వాళ్ళ వాళ్ళే దైవానికి నివేదనగా ఇచ్చుకునే వాళ్ళు అనమాట. అట్లా చనిపోయిన వాళ్ళకి గౌరవ గౌరవార్థంగా శిలలు కూడా నిర్మించేవాళ్ళు. ఇప్పుడు మనకి యుద్ధంలో చనిపోయిన వాళ్ళకి ఇక్ష్వాకుల కాలంలో వీరశిలలు ఎలా వేసేవాళ్ళు, వీళ్ళు ఎలా చంపుకున్న వాళ్ళకి గౌరవార్థంగా శిలలు వేసేవాళ్ళు అనమాట. ఇంకా భృగుపాతం అంటే కొండ మీద నుంచి దూకి చావడం అనమాట. ఇది పండితారాధ్య చరిత్రలో చెప్పారు. శ్రీశైలం కూడా ఒక భృగుపాతము అని. ఇంకా శక్తి ఆరాధన, దుర్గామాత, కాళీమాత, చండీమాత వీళ్ళు కూడా వైల్డ్ దేవతలే కదా, వీళ్ళని కూడా ఆరాధన చేసేవాళ్ళు అనమాట. గ్రామ దేవతలు ఉంటారు కదా, ఎల్లమ్మ, పోచమ్మ వాళ్ళు, వీళ్ళని కూడా ఆరాధించారు. సో జంతు బలులు ఎక్కువ. ఇప్పుడు మనం కదా ఊర్లో దేవర్లు ఎట్లా చేస్తారో అట్లా జంతు బలులు, మద్యం, మాంసం ఇంకా విచ్చలవిడిగా అయిపోయింది. బలి ఇస్తున్నారంటే ఇంకా ఆల్మోస్ట్ చుక్క ముక్క ఉండాల్సిందే కదా. ఇంకా రెడ్డి రాజులు వచ్చేసి మూలగురమ్మ అనే గ్రామ దేవతను పూజించారనమాట. ప్రతి ఒక్కరు చిన్న చిన్న గుళ్ళుని ఇంకా నిర్మించుకుంటే వీళ్ళ వీళ్ళ కాలంలో ఇంకా ఆలయాలు ఎక్కువ అనమాట. సో చిన్న చిన్న దేవుళ్ళు చిల్లర రాళ్ళ చిల్లర రాళ్ళ దేవుళ్ళు అన్నట్లు శ్రీనాథుడు ఒక పదం చెప్పారంట. చిన్న చిన్న రాళ్ళు చిల్లర దేవుళ్ళు అన్నట్లు శ్రీనాథుడు వర్ణించాడనమాట ఆ కాలంలో అన్ని దేవాలయాలు చూసి. ఇంకా సమాజం ఎలా ఉందంటే బ్రాహ్మణులు వచ్చేసి కొంతమంది రాజుల దగ్గర ఉద్యోగాలు చేశారు, కొంతమంది వేదాలు అవి అభ్యసించారు. దాంట్లోనే రెండు రకాలు ఉంటాయి. కొంతమంది వేదాలు అభ్యసిస్తే ఇంకొంతమంది తర్కశాస్త్రం, వ్యాకరణ శాస్త్రం, జ్యోతిష్యం, గణితం, వైద్యం ఇలా శాస్త్రాలు చేసుకునేవారు అనమాట. ఇవన్నీ అగ్రహారాల్లోనే జరిగేవి. కొంతమంది చెప్పాం కదా రాజులతో వి విరక్తి పుట్టిన వాళ్ళు బ్రాహ్మణులు, కొంతమంది వ్యవసాయం చేసేవాళ్ళు. మనకి పోతన వస్తాడు, మా ఆంధ్ర మహాభారతం రాసినాడు కదా, ఆయన వస్తాడు. కొంతమంది నీచ వృత్తి కూడా చేశారన్నమాట. నీచ నీచ వృత్తి అనేది ఏదో చెప్పలేదు, కాకపోతే నీచ వృత్తులు కూడా చేశారు బ్రాహ్మణులు అని చెప్పారు. క్షత్రియులు అయితే ఇంకా తక్కువ తగ్గిపోయారు, క్షత్రియులు అయిన వాళ్ళు లేరు. ఇంకా శూద్రులు అయితే మనకి చెప్పాం కదా, రెడ్డి, వెలమ, కమ్మ వీళ్ళైతే రాజకీయాలు చేశారు. మిగతా వాళ్ళందరూ వ్యవసాయం చేసేవాళ్ళు. కొంతమంది చేతి వృత్తులు, ఇప్పుడు మనకి బట్టలు తయారు చేస్తారని చెప్పాం కదా అలా. తర్వాత పంచయానం వాళ్ళు ఉన్నారు కదా, కుమ్మరి వాళ్ళు, కమ్మరి వాళ్ళు, వాళ్ళు అనమాట చేతి వృత్తులు ఉన్నాయి. మిగతా వాళ్ళు వ్యవసాయం చేసేవాళ్ళు. వైశ్యులు వచ్చేసి వ్యాపారం చేసేవాళ్ళు, సంగీత సాహిత్య పోషణ కూడా చేసేవాళ్ళు అనమాట. ఇంకా వీళ్ళు ఎంత విద్యాపీఠాలు అగ్రహారాల్లో ఉన్న ఎంత తర్క న్యాయశాస్త్రాలు బోధించినా కూడా పల్లెల్లో మాత్రం స్కూల్లో ఏవి లేవన్నమాట. అజ్ఞానం ఉంది పల్లెల్లో. అజ్ఞానం అంటే ఎట్లా అంటే ప్రతిదీ శకునాలు నమ్మేవాళ్ళు అంట. పంచాంగం చూస్తే ప్రతి పని చేయడం ఇలాంటివి చేసేవాళ్ళు. ఇంకా జూదం ఎక్కువ వాడారన్నమాట. జూదం అంటే తెలుసు కదా, పందాలు వేయడం అవి. పత్రాలపై వడ్డీ ఇచ్చారు. ఇప్పుడు మనం ప్రామిసరీ నోట్లు వాడతాం కదా, ఎవరికైనా వడ్డీ ఇస్తే ఇంత వడ్డీ కానీ ఆ టైంలోనే వాళ్ళు పత్రాలపై వడ్డీ తీసుకునేవాళ్ళు అనమాట. బ్రాహ్మణులు కూడా వడ్డీ వ్యాపారం చేసేవాళ్ళు. మాస వడ్డీ అంటే నెల నెలకి వడ్డీ కలెక్ట్ చేసుకునేవాళ్ళు. చక్ర వడ్డీ కూడా అప్పట్లోనే ఉండేది. వైశ్యులు మోసాలు ఎక్కువ చేసేవాళ్ళు అనమాట. కోమట్లు అప్పట్లో మోసాలు ఎక్కువ చేసేదని వాళ్ళ మీద చాలా రకాల సామెతలు కూడా ఫామ్ అయ్యాయి. ఇంకా శృంగార ప్రీతి ఎక్కువ అన్నమాట. ప్రతి ఒక్కరికి రొమాన్స్ కావాలి ఆ కాలంలో, రాజుల దగ్గర నుంచి ఇంకా ఊర్లో ఉండే ప్రతి ఒక్కరికి రొమాన్స్ రొమాన్స్ కావాలి. నైతిక విలువ కూడా ఆల్మోస్ట్ దిగజారిపోయినట్టు. ఇప్పుడు అంటాం కదా మనం అమ్మాయిలు అబ్బాయిలు కలిసి విచ్చలవిడిగా తిరుగుతున్నారని, ఆ కాలంలోనే తిరిగేవాళ్ళు అంట. ఇంకా విద్యలు సారస్వతం. రెడ్డి రాజుల ఆస్థానంలో విద్యాధికారి అనే ఆయన శ్రీనాథుడు. శ్రీనాథుడు ఉన్నారు కదా, అంటే కవులకు కూడా విద్యాధికారి అనే బిరుదు అంటే పదవులు ఇచ్చినారని చెప్పుకోవడానికి. సంస్కృతాన్ని రాజభాషగా వాడారు. సంస్కృతం రాజ్యభాష అయినప్పుడు కూడా ఒక్కొక్క కవి ఎనిమిది ఎనిమిది భాషలు కూడా నేర్చుకునే వాళ్ళంట. అరబ్బీ, పారసీకం కూడా నేర్చుకున్నారు. కొత్త కొత్త లిపులు కనుక్కొని అక్షరాల్ని నీట్గా రాసేలాగా చేసుకున్నారు అన్నమాట. ఇంకా భాషలోన పారసీకాలు అవి కూడా ఉంటాయి. లలిత కళను కూడా ఆరాధించారు. సంగీత నాట్య శాస్త్రాలు ఎక్కువైనాయి. వసంతోత్సవాలకి దూర ప్రాంతాల నుంచి నటుల్ని, గాయకుల్ని, పాటలు పాడే వాళ్ళని, నటించే వాళ్ళని తీసుకొచ్చేవారు అనమాట. వీళ్ళకి విద్యా పరీక్షలు పెట్టి, పోటీలు పెట్టి ఎవరైతే గెలుస్తారో వాళ్ళని ఆది ఆదరించే వాళ్ళు అనమాట. నాట్యంలో చాలా రకాలు వచ్చాయి. అందులో భరతనాట్యంలో మనకి లక్మాదేవి, కుమారదేవి, కుమారగిరి యొక్క వంపుడుగత్తి అంటారు, నర్తకి అంటారు. ఆయన ఆస్థానంలో ఉండే నర్తకి లక్మాదేవి భరతనాట్యంలో ప్రావీణ్యురాలు అనమాట. గొడ్లి, జక్కని, పేరణి, బిందు అనే దేశీ రీతులు అంటే మన ఇండియాలో ఫామ్ అయిన నాట్యాలు అనమాట. పారసీకంలో పారసీకమ్మ తల్లి అనేది విదేశీ వాళ్ళు పెట్టిందనమాట. నాట్యంలో రకాలు ఇవి. ఇంకా వాయిద్యాల్లో వచ్చేసి బేరి, జయగంట, వల్లకి, చక్కి, కలహము, వంశము, డక్క, జుల్లరి అనేవి వాయిద్యాలు. మనకి ఇప్పుడు డోలు, సన్నాయి ఎలా ఉన్నాయో వాళ్ళకి ఇవి అనమాట. ఇంకా వీణలు ఉంటాయి కదా మనకి, వీణల్లో చాలా రకాలు ఉన్నాయన్నమాట. నాటక కళ కూడా అప్పటి నుంచి అభివృద్ధి చెందింది. మనకి నాటకాలు ఆడతారు కదా, ఇప్పుడు తగ్గిపోయినాయండి. నాటకాలు కూడా అప్పటి నుంచి అభివృద్ధి చెందాయి. ప్రత్యేక నాట్యశాలలు కూడా ఉన్నాయన్నమాట. ఇంకా వసంతోత్సవాల్లోనూ నాటకాలు ప్రదర్శించేవాళ్ళు. ప్రథమ పురాతన నాట్య చరిత్రలు అంటే ఇవి నాటక వస్తువులు అన్నమాట. పురాతన చరిత్రలు కానీ అతని గీతలు అనే వాటిని నాటక వస్తువులుగా నాటకాలు చేస్తారు. ఇంకా నాటకాలు చేసేవాళ్ళు వివిధ సంఘాలుగా ఏర్పడి దేశంలోనే పలు ప్రాంతాలకి తిరిగేవాళ్ళు అన్నమాట. దేశాటనం చేసేవాళ్ళు. ఇంకా సంస్కృతం సంస్కృతం వచ్చేసి సంస్కృతం విశేష ఆదరణ పొందింది. ఆస్థాన కవులు విద్యాధికారులుగా పదవులు పొందారు. ఇప్పుడు మనకి శ్రీనాథుడు విద్యాధికారి కదా. ప్రోలయవేమ దగ్గర మహాదేవుడు అనే కవి ఉండేవాడు. అనవోతారెడ్డి దగ్గర బాలసరస్వతి అనే కవి ఉండేవాడు. అడవేమ దగ్గర త్రిలోచనాచార్య అనే కవి ఉండేవాడు. ఇక కుమారగిరి అయితే సొంతంగా వసంత రాజ్యం అనే నాట్యశాస్త్రాన్ని రచించాడు. వసంత రాజ్యం అనే నాట్యశాస్త్రం ఎందుకు రాశాడంటే ఇప్పుడు మనకి ఈయన దగ్గర ఉంది కదా ఆ లక్మాదేవి, ఆ లక్మాదేవి భరతనాట్యంలో బాగా ఫేమస్ కదా, ఆమె నుంచి కూడా రాసి ఉండొచ్చు. వసంత రాజ్యం అనే నాట్యశాస్త్రాన్ని ఎవరు రాశారంటే కుమారగిరి. కాటయవేమ దగ్గర కాళిదాసు నాటకాలు, ఈయన కాటయవేముడు కాళిదాసు రచించాడు కదా మనకి. అభిజ్ఞాన శాస్త్రం, మాళవికాగ్నిమిత్రం ఇవి ఉన్నాయి కదా, ఈ మూడు ఉంటాయి కదా, ఆ మూడింటిని కాటయవేముడు వాటికి వ్యాఖ్యానం రాశారన్నమాట. పేరేం పెట్టాడు? కుమారగిరి రాజ్య అంటే ఈయన కాటయవేమ బాంబర్ది కదా, సో బావ మీద ప్రేమతో అట్లా పెట్టి ఉండొచ్చు. పెద కోమటి వేమ వచ్చేసి సంగీత చింతామణి, సాహిత్య చింతామణి, శృంగార దీపిక అనే గ్రంథాలు రచించాడు అనమాట. ఈయన ఆస్థాన కవి పెద్ద కోమటి వేమారెడ్డి ఆస్థాన కవి వచ్చేసి వామన భట్ట బాణ. ఈయన కనకలేఖ కళ్యాణం అనేది రాశాడు, ఉషా పరిణయం రాశాడు, పార్వతీ పరిణయం రాశాడు. ఇవన్నీ నాటకాలు అనమాట. ఇంకా నలాభ్యుదయం, రఘునాథాభ్యుదయం, హంస సందేశం అనే పద్యాలు రాశాడు. వేమన భూపాల చరిత్ర అనే కావ్యం కూడా రాశాడు. ఇంకా శబ్దరత్నాకరం, శబ్దచంద్రిక అనే నిఘంటులు కూడా రాశారు. ఈయన ఇంపార్టెంట్ చూడండి, వామన భట్ట బాణ చదువుకోండి, ఇవన్నీ గుర్తుపెట్టుకుంటే బెటరు. ఇంకా తెలుగులో తెలుగు వచ్చేసి మనకి తెలుగు ఇంపార్టెంట్ సాంస్క్రిట్ కంటే.
తెలుగు ఆస్థాన భాషగా లేదు, కాకపోతే సంస్కృత్తో పాటు పోటీ పడేది. ఆస్థాన భాష సంస్కృత్ అయినా కూడా తెలుగు భాష కూడా దాంతో పోటీ పడేది అనమాట. వల్లభాచార్య, వినుకొండ వల్లభాచార్య అనే ఆయన వచ్చేసి దేశ భాషలందు తెలుగు లెస్స అన్నాడు. మనకి శ్రీకృష్ణదేవరాయలు కదా అనిందంటే శ్రీకృష్ణదేవరాయల కంటే ముందే వినుకొండ వల్లభాచార్య ఆ మాట అన్నాడు అనమాట. ఇంకా శ్రీనాథుడికి గౌడి గౌడ డిండిమ భట్ట అనే ఆయన విజయనగర సామ్రాజ్యంలోనే మనకి సాహిత్య పోషణ జరుగుతుంది కదా, ఆ టైంలోనే శ్రీనాథుడు తెలుగు, గౌడ డిండిమ భట్ట సంస్కృతం అనమాట. వీళ్ళిద్దరికి పోటీ జరిగితే శ్రీనాథుడు గెలుస్తాడు. శ్రీనాథుడు గెలవంతో తెలుగుకి ప్రాచుర్యం పొందింది అనమాట. అందుకే శ్రీనాథ విజయం ఆంధ్రవాణి విజయం అని చెప్పారనమాట. కాకపోతే ఇది సంధియుగం, అంటే సాంస్క్రిట్ నుంచి తెలుగుకి చేంజ్ అయ్యి ఒక సంధియుగంగా మార్చారనమాట ఈ రెడ్డి రాజుల కాలాన్ని. ఇంకా శ్రీనాథునికి ప్రబంధ పరమేశ్వర అనే ఎర్రానికి ప్రబంధ పరమేశ్వర అనే బిరుదు ఉంది. ఎర్రని కూడా వీళ్ళ కాలం చెందినవాడే కదా. ఎర్రని వచ్చేసి నన్నయ్య రచించింది రెండున్నర పర్వాలు కదా. అరణ్య పర్వంలో సగం మాత్రమే రాసింటాడు. మహాభారతంలోన అరణ్య పర్వంలో సగం మాత్రమే రాసింటాడు నన్నయ్య, మిగతా సగాన్ని ఈ ఎర్రన రాస్తాడు అనమాట. తర్వాత ఎర్రన వచ్చేసి నృసింహ పురాణం అని రాస్తాడు. పెద్దనామాత్యుడు అనే ఆయన కావ్యాలంకార చూడమని అనే గ్రంథాన్ని రాస్తాడు. శ్రీనాథుడు కాశీఖండం అని రాస్తాడు. ఈయన కన్నడ దేశానికి సంబంధించిన వాడని చెప్తారు. ఈయనకి కవి సార్వభౌమ అనే బిరుదు ఉంది. అవచి తిప్పయ్య అనే అతనికి హరవిలాసం అనే గ్రంథాన్ని అంకితం ఇస్తాడు. కాకపోతే మనం హరవిలాసం వేరే వాళ్ళకి ఇచ్చారని చెప్పుకున్నాం, ఇది ఒక్కటి కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇంకా రాజేంద్ర ఈయన వచ్చేసి తిరుగుతూనే ఉంటాడు అనమాట. ఎవరు అంతగా ఆదరించరు, అందరి మీద కొంచెం కోపంతోనే ఉంటాడు. లాస్ట్లోన గజపతుల చేతుల్లో చిక్కి కొంచెం బాగా బాధలు అనుభవిస్తారనమాట. రాజమహేంద్రవర్మ అంటే రాజ రాజమహేంద్రవర్మ ఆస్థానంలోన భీమఖండం కాశీఖండం అనే రచన రాస్తాడు. తర్వాత శ్రీశైలం వచ్చి కొంచెం భిక్షాటన వృత్తి చేస్తుంటే ఆ మండపంలో ఉండే ఒక పెద్ద ఆయన శివరాత్రి మహత్యం రాయమని ఆయనకు అంకితం ఇస్తాడనమాట. రంగనాథ రామాయణం వచ్చేసి గోన బుద్ధరాజు అని ఆయన రాస్తాడు. ఇది ద్విపద కావ్యం. బొమ్మేరు పోతామని చెప్పాం కదా. ఏకశిలా నగరం అంటే మేబీ గుంటూరు అమరావతి ఉండొచ్చు. ఈ ఏకశిలా నగరం అంటే వరంగల్ మనకి, పోతన వరంగల్కి చెందినవాడు. ఇంకా సర్వజ్ఞ సింగ ఆస్థానంలో ఉండేవాడు అనమాట. ఆయన భోగిని దండకం అనే దాన్ని రాసి ఆయనకి అంకితం ఇచ్చాడు. తర్వాత ఆ రాజుల దగ్గర విరక్తి పుట్టి పోతన సర్వజ్ఞ సింగ ఆస్థానంలో ఉండేవాడు. భోగిని దండకం రాసి ఆయనకు అంకితం ఇచ్చి ఇదేం బాగాలేదు అన్నట్లు ఆయన వ్యవసాయం చేసుకుంటూ ఉండేవాడు అనమాట. వాళ్ళ తల్లిదండ్రులు శైవ భక్తులకి సంబంధం, అంటే శివుణ్ణి ఎక్కువ ఆరాధించేవాళ్ళు అంటే. సో వాళ్ళ కోసం వీరభద్ర విజయం అనే గ్రంథాన్ని రాశాడు. తర్వాత ఈయన వైష్ణవ భక్తుడు అనమాట. సో మహాభాగవతం రాశాడు. మహాభాగవతం, భారతం కాదు, మహాభాగవతం వచ్చేసి శ్రీకృష్ణునికి సంబంధించింది. బ్రీఫ్గా బ్రీఫ్గా ఏం లేదు, ఆల్మోస్ట్ అన్నీ కవర్ చేశాను ఈ రోజుతో. రెడ్డి రాజులు అయిపోయింది మనకి. విజయనగర సామ్రాజ్యం, కుతుబ్ షాహీలు అయిపోతే సెకండ్ యూనిట్ మొత్తం ఏన్షియంట్ మీడియల్ హిస్టరీ అయిపోతుంది. తర్వాత మనం బ్రిటిష్ వారికి వెళ్ళిపోదాం అనమాట. ఇంకా రెండు చాప్టర్స్ ఉంటాయి, అయిపోతుంది. Thank you. చాలా పెద్ద క్లాస్ కదా.